కథాయాత్రలో ప్రాణం చెట్టు ఈతకోట సుబ్బారావు గారి కథానిక వినిపిస్తున్నవారు మల్లేశ్వరరావు ఆకుల. ఉదయ సంధ్య వేళ చుట్టూ స్వచ్ఛమైన ప్రాణవాయువు ఆవరించిన స్పృహ, ప్రాణం నిలకడగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలలో డోలలూగుతున్న భావన ఎంతో హాయిగా అనిపించింది ఆదినారాయణకి. ఎప్పుడో వెళ్ళిపోయిన యవ్వనం తిరిగి వచ్చినట్లు ఎంతో ఉత్సాహంగా ఉంది. సంధ్య దాటి సూర్యోదయం అయ్యేంత వరకు అలా తిరుగుతూనే ఉండిపోయాడు. తీరా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు గాని తెలిసి రాలేదు. వాతావరణాన్ని ఆనందించే క్రమంలో పొయ్యి పైన పెట్టిన పాలు పొంగి పొయ్యిని ఆర్పేశాయి. కిరోసిన్ పొయ్యి అవడంతో సరిపోయింది. అదే గ్యాస్ స్టవ్ అయ్యి ఉంటే, నాన్న నువ్వెప్పటికీ కిరోసిన్ పొయ్యేవాడు, గ్యాస్ స్టవ్ అయితే నీ ఫోటోని ఫ్రేమ్ కట్టించుకోవాల్సి వస్తుంది. నువ్వు బయటికి వెళ్తే ఇల్లు గుర్తుండదు నీకు. పెద్ద కూతురు వసంతలక్ష్మి మాటలు గుర్తుకొచ్చాయి. కళ్ళలో నీళ్లొచ్చాయి. గ్యాస్ స్టవ్ ప్రమాదంలో పోయింది పిచ్చి తల్లి. ఆ మాటకొస్తే పెద్ద కూతురే కాదు, పెద్దవాడు అర్జున్ కూడా బైక్ యాక్సిడెంట్లో పోయాడు. 3 ఏళ్లయింది. ఒకప్పుడు ఇంట్లో అందరూ ఉండి ఒంటరిగా బతికేవాడు ఆదినారాయణ. ఇప్పుడు ఎవరికి వారు ఉద్యోగాల్లో సొంత కాపురాల్లో ఇమిడిపోయి ఒంటరిగా బతుకుతున్నాడు. స్టవ్ పై నుండి పాలగిన్నె కిందకి దించాడు. ఒలిగిపోయిన పాలను మసిగుడ్డతో శుభ్రంగా తుడిచాడు. గిన్నెను కడిగేశాడు. బయటికెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చుకుంటేనే గ్లాసుడు కాఫీ. ఇంటి తలుపు వారగా వేసి లంకంత వసారా దాటి బయటి గేటు వేయబోతున్నప్పుడు తన అదృష్టం కొద్దీ శంకరం వచ్చాడు. నమస్తే మాస్టారు, చలి ఊపు మీద ఉంది, ఇంత ఉదయాన్నే ఎక్కడికి? సైకిల్ దిగుతూ ప్రశ్నించాడు శంకరం. చిన్ని సాయం చేసి పెడదు, నారాయణ గారి కొట్టుదాకా వెళ్ళి ఓ పాల ప్యాకెట్టు. మాట పూర్తి కాకుండానే సైకిల్ ఎక్కి, సరే సరే మీరు లోపలికి వెళ్ళండి, బాగా చలిగా ఉంది అంటూ 40 ఏళ్ల వయసులోనూ బుర్రు పిట్టలాగా తుర్రును వెళ్ళిపోయాడు శంకరం. ఓ 3 ఫర్లాంగులైనా నడవాలి నారాయణ గారి కొట్టుకెళ్లాలంటే. 25 ఏళ్ల కిందట పంతులగిరి ఇలా పనులు చేసి పెడుతూ ఉంటుంది ఆదినారాయణకి. 25 ఏళ్ల కిందటి శంకరం తన స్టూడెంట్. 10th పూర్తి చేసి పశువుల ఆసుపత్రిలో అటెండర్గా చేస్తూ ఈ మధ్యనే కాంపౌండర్ అయ్యాడు. పుట్టి పెరిగిన ఊళ్ళోనే పనిచేస్తున్నాడు. ఆ రోజుల్లోని కుర్రాడు, అందుకే గురువులంటే గౌరవం. ఈ రోజుల్లో కుర్రాళ్ళకి అభిమాన హీరోని మించిన గురువు దైవం లేదు మరి. శంకరం పాల ప్యాకెట్ పట్టుకొచ్చేదాకా వెనక పెరట్లో చెట్లకు నీళ్లు పడుతూ ఉండిపోయాడు ఆదినారాయణ. పాల ప్యాకెట్ తీసుకుని గేటు దగ్గరికి వచ్చాక పెరటి వాకిలి తెరిచి ఉండటం గమనించాడు శంకరం. మాస్టర్ పెరట్లో ఉన్నారు. అంటే దాదాపు అరగంట వరకు ఆయనకి మానవ ప్రపంచంతో సంబంధం తెగిపోయినట్లే. పెరట్లో పెరిగిన 25 పైచీలుకు చెట్లకు తనివి తీరా నీళ్లు పడితే గానీ ఆయనకు సంతృప్తి ఉండదు. ఇంట్లోకి వచ్చి పాలు వేడి చేసి కాఫీ కలిపి పెరట్లో మాస్టర్ దగ్గరికి వెళ్ళాడు. మాస్టారు కాఫీ అన్నాడు గ్లాస్ అందిస్తూ. అది తన చేదస్తామని శంకరానికి తెలుసు. ఆగవయ్యా, నువ్వు నేను తాగితే సరిపోతుందా? నిన్నటి నుండి నీళ్లకు వాచిపోయి ఎలా వెళ్ళిపోయాయో చూడు. ముందు కడుపు నిండా వీటికి నీళ్లు పట్టి తర్వాత తాగుతాను, దాన్ని అలా పెట్టేయ్. ఆ మాటలు అంటున్నప్పుడు శంకరానికి మాస్టర్లో ఒక మహానుభావుడు కనిపిస్తాడు, ఒక రంజిదేవుడు సాక్షాత్కరిస్తాడు. మరి నన్ను వెళ్ళమంటారా? శంకరం ప్రశ్న. కాఫీ నువ్వు తాగావా?
ఆదినారాయణరావు గారి వాకబులో ప్రశ్న. మీరు తాగకుండానే నేను ఎలా తాగుతానండి? సాయంత్రం వస్తాగా, అప్పుడు కలుపు తాగుదాంలేండి వెళ్ళబోతూ అన్నాడు శంకరం. ఇలాంటి కబుర్లు బోలెడు చెప్తుంటావు, కానీ ముందు కాఫీ కలుపుకో. మేస్టారు హుకుమును జవదాటలేదు శంకరం. మీరు తాగకుండానే అయితే 2 క్షణాలు లోపలికి వచ్చేయండి, ఇద్దరం కలిసే తాగుదాం, స్టవ్ దగ్గరికి వెళ్తూ శంకరం అన్నాడు. ఆ 2 క్షణాలేవో నువ్వే ఆగితే ఇక్కడ నా పని పూర్తవుతుంది కదా, ఇద్దరం ప్రశాంతంగా కాఫీ తాగొచ్చు, ఏమంటావు? చివరి మేడి చెట్టుకి నీళ్లు పడుతున్నాడు మాస్టర్. సరే సరే, బళ్ళో మేస్టార్ ఆజ్ఞ, గుళ్ళో దేవుడి ఆజ్ఞ, ఎవరు దాటగలరు చెప్పండి? ఆదినారాయణకి చప్పున నవ్వొచ్చింది ఆ మాటకి. 40 వసంతాలు దాటినా నీలో ఆ వెటకారం మాత్రం పోలేదు శంకరం. ఇద్దరు ఆజ్ఞల్ని దాటేస్తే పోయేదేమీ ఉండదు, పాటిస్తే వచ్చేదేమీ ఉండదు. కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చాడు ఆదినారాయణ. ఇద్దరూ కాఫీ తాగడం పూర్తయ్యాక, మరి సెలవండి, ఇవాళ కాస్త పెందరాళ్లే రమ్మని కబురు పెట్టాడు డాక్టర్ గారు అంటూ బయలుదేరడానికి సిద్ధమయ్యాడు శంకరం. సాయంత్రం ఓసారి ఇటువైపు వచ్చి వెళ్తావు కదా, నేను రాకుండా పెరట్లో మీతో సాయంకాలం పాదులు సరిచేయకుండా మన ఊళ్ళోకి రాత్రి కూడా అడిగట్లేదు కదండి, మళ్ళీ నవ్వుకున్నాడు ఆదినారాయణ. కొడుకు అశ్వత్థనారాయణ, కూతురు శిరీష సిటీలో లక్షణంగా సెటిల్ అయిపోయారు. వాళ్ళు గోకవరం రారు, తను సిటీకి వెళ్ళడు. ఎన్నిమార్లు రాకపోకలు సాగినా అవన్నీ చుట్టపు చూపులే, పలకరింపులే. ఫోన్ చేసి పిలిస్తే ఆదినారాయణ వెళ్లకుండా ఉండలేడు. తను వెళ్ళని పక్షంలో తండ్రి దగ్గరికి వాళ్ళు రాకుండానూ ఉండలేరు. కానీ పిల్లా పాపలతో పాటు వాళ్ళు రావాలంటే ఎంతో శ్రమ. కాబట్టే కాదనకుండా ఆదినారాయణ సిటీకి వెళ్ళొస్తుంటాడు. కొడుకు పిలిస్తే కొడుకు వద్ద 4 రోజులు, కూతురు పిలిస్తే కూతురు దగ్గర ఓ 4 రోజులు, అంతేగాని ఏకబిగిని ఇద్దరి దగ్గర ఏనాడు గడపలేదు. కారణం తన పెరటి చెట్లే. అస్తమాను ఆదినారాయణకి పెరటి చెట్ల గురించే దిగులు. గోకవరంలో అరెకరా స్థలంలో కట్టిన ఇల్లది. ముందు లంకంత వసార, వెనక అయోధ్య అంత పెరడు, మధ్యలో ఒంటి ఇటుకరాయితో సెంటున్నర జాగాలో కట్టిన బొమ్మరిల్లది. తన సహోపాధ్యాయుడు పామిడి నరసింహరాజు 25 ఏళ్ల క్రితం పట్టుబట్టి మరీ కొనిపించాడు తన చేత. నలుగురు పిల్లలతో ఇల్లాలి ముచ్చట్లతో కళకళలాడిన ఇల్లది. ఇంటి వెనక పెరట్లో అప్పటికే 10 ఏళ్ల క్రితం నాటిన మామిడి, నేరేడు, మేడి, పనస, కాంచనార, ఉసిరి, శిరీష చెట్లతో ఇంటికి పెట్టని కోటలాగా వేసవిలో ఎండ, వర్షాకాలం నీళ్ల నుండి రక్షిస్తున్నాయి అవి. 25 ఏళ్లుగా వాటితో అనుబంధం పెంచుకున్నాడు ఆదినారాయణ. రోజు వాటికి సంతృప్తిగా నీళ్లు పెట్టడంలో తన దినచర్యలో భాగం చేసుకున్నాడు. సాయంకాలం చెట్లన్నింటినీ తడమటం, కౌగిలించుకోవడం, అందులోనే ఆత్మతృప్తి అతడికి. ఆ కారణంగానే పిల్లల దగ్గర కూడా ఎక్కువ రోజులు గడపలేకపోతున్నాడు. కొడుకులకి కూతుళ్ళకి వాటి పేర్లే పెట్టుకోవడం చేత చివరికి మనవలకి మనవరాళ్ళకి సైతం చెట్ల పేర్లే పెట్టుకోవడంతో వాటితో అనుబంధం మరింత పెరిగిపోయింది.
ఆదినారాయణ ఊరొదిలి వెళ్ళిన రోజుల్లో తన పెరటి చెట్ల బాధ్యత శంకరం తీసుకుంటాడు. ఆ 4 రోజులు ముళ్లపైన గడిపినట్టున్నా తప్పనిసరి కొడుకు వద్దనో కూతురి దగ్గరో ఉండిపోతుంటాడు ఆదినారాయణ. వయసు అయిపోతోంది. ఇంకా ఆ ఊళ్ళోనే ఎందుకు, ఇక్కడికి వచ్చే రాదు, కలిసుంటే ఎప్పుడు అవసరం వచ్చినా తోడొకరు ఉంటారు కదా అన్నాడు అశ్వత్థనారాయణ ఆ పై నెలలో వెళ్ళినప్పుడు. ఇప్పుడేమైందని, బానే ఉన్నాను కదా, అంతగా పెద్దగా జబ్బు చేస్తే నీ దగ్గరికే వస్తాను, ఇంకెవరున్నారని నన్ను చూడటానికి అన్నా వినలేదు. అదేమంటే తెలివైన పద్ధతి కాదు నాన్న, ముందుగానే వచ్చేస్తే వచ్చే ప్రమాదాన్ని కొద్దో గొప్పో ఆపే వీలుంటుంది కదా అన్నాడు. ఒరే అశ్వత్థం, ప్రేమ గుడ్డిదంటారే అదే ఇది. దేన్ని ఆపగలవరా నువ్వు? వచ్చే చావుని కొద్దో గొప్ప ఆపగలవా? పైబడుతున్న వయసును ఆపగలవా? ఏదీ మన చేతుల్లో ఉండదు. అదిగో అప్పుడు వచ్చింది 15 ఏళ్ల జ్యోతిష్మతి రంగంలోకి. ఏది మన చేతుల్లో లేనప్పుడు బతకడమే దండగా అంటాడు తాతయ్య ఆల్కెమిస్ట్ రచయిత పుల్ల విరిచిన మాట. ఏది ఉన్నా ఏది లేకున్నా పెరట్లో ఉన్న 37 మహావృక్షాల బ్రతుకు మాత్రం నా చేతుల్లోనే ఉందమ్మా. వాటికి రోజు నీళ్లు పెట్టాలి. వాటి బతుకు వాటి చేతుల్లో కాదు, నా చేతుల్లో ఉంది. గొంతు పూడికను కప్పుపుచ్చుతూ దగ్గినట్టు చెప్పాడు. మాకంటే నీకు చెట్లే ఎక్కువ తాతయ్య అంది సిసింద్రి. దాని నోరు మరీ పెద్దది. అవునన్నట్టు తలాడించాడు. జ్యోతిష్మతి తన తండ్రి వైపు ఓ చూపు చూసి పెదవి విరిచి లోపలికి వెళ్ళిపోయింది. వెంటనే అలకమొహం వేసుకుని అశ్వత్థనారాయణ కూడా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నెలలో ఓసారి ఫోన్ చేసి చూడాలని ఉందన్నాడు. సరే అన్నాడే కానీ వెళ్ళలేదు ఆదినారాయణ. అలకతో మాత్రం కాదు, వెళ్ళాలనిపించలేదు అంతే. తిరిగి నిన్న ఫోన్ చేశాడు. జ్యోతిష్మతి కాంచనార ఇద్దరికీ సంక్రాంతి సెలవులు వచ్చాయని, నువ్వు వస్తే పండగ కళకళలాడుతుందని సారాంశం. అదిగో అందుకే సాయంకాలం శంకరాన్ని రమ్మని చెప్పాడు ఆదినారాయణ. ఏమో ఏమైందో కానీ మునుపట్లా ఆనందంగా ఉండలేకపోతున్నాడు ఆదినారాయణ కొడుకు దగ్గర. కలుపుగోలుతనం స్థానంలో ఎమడలేనితనం, కలివిడిగా మాట్లాడే స్థానంలో మౌనం చోటు చేసుకున్నాయి. పండగ ఎప్పుడైపోతుందా, ఎప్పుడు తను గోకవరం వెళ్ళిపోదామా అని నిరీక్షిస్తూ గడుపుతున్నాడు. భోగినాడు పాత సామానంతా తగలబెడుతుంటే తను కాలి బూడిదైపోతున్న భావన ఆదినారాయణ భరించలేకపోయాడు. పచ్చని చెట్ల కొమ్మల్ని కొట్టి మంటల్లో వేయటమంటే మనిషిని సజీవంగా తగలబెడుతున్నట్టు అనిపించింది. చెట్టుకు ప్రాణం ఉంటుందని, దానికి ఆకలి గాయం మనిషిని బాధించినట్టే బాధిస్తాయని తెలుసుకున్న రోజే వాతావరణ కాలుష్యం సగానికి పైగా తగ్గిపోతుందని అతడి విశ్వాసం. కానీ ప్రపంచంలో పక్కవాడి బాధను పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. ఇక చెట్టు చేమను గురించి ఆలోచించే వాళ్ళు ఎక్కడుంటారు?
పండగైన మర్నాడే సామాను సర్దుకోవడం ప్రారంభించాడు ఆదినారాయణ. ఏమిటి నాన్న పెనం మీద నిల్చున్నట్లు? ఇంకో 2 రోజులు ఆగి పెడితే నీ పెరటి బ్యాచ్ కంప్లైంట్ చేసేదేం ఉండదుగా, అక్కడ శంకరం చూసుకుంటాళ్లే అన్నాడు అశ్వత్థం. కానీ తండ్రికి సుతరాము ఇష్టం లేదు. ఇప్పుడు సమస్య ఉందల్లా శంకరంతోనే బాబు. అదేదో గాలుకుంటూ వ్యాధితో చుట్టూ ఉన్న గ్రామాల పశువులన్నీ సతమతమవుతున్నాయని ప్రభుత్వం వీళ్ళ డాక్టర్ గారికి క్యాంపులపైన క్యాంపులు విధిస్తున్నారట. పెరట్లో చెట్లకి 2 రోజులకోసారైనా నీళ్లు పెడదామంటే కుదరట్లేదు. మాస్టరు మీరు వెంటనే బయలుదేరి రండి అంటూ ఫోన్ల పైన ఫోన్లు చేస్తున్నాడు. అందుకే ఈ తొందర అంటూ సర్దటం ముగించాడు ఆదినారాయణ. భోగి రోజు నేను ఫోన్ చేసినప్పుడు ఈ విషయం నాతో చెప్పలేదు. ఆ మనిషి చెట్టుకి మీరు పెట్టే నీళ్లు అవసరమయ్యాయేమో కొడుకు వైపే చూస్తూ ఉండిపోయాడు ఆదినారాయణ. తర్వాత అన్నాడు, భోగి రోజు నువ్వు ఫోన్ చేసిన విషయం నాతో చెప్పనే లేదెందుకు అని. మీరు మరీనండి, చిన్నపిల్లాడిని కాదు కదా నా ప్రతి కదలిక మీకు తెలియచెప్పడానికి అంటూ కొడుకు వంటింట్లోకి వెళ్ళిపోయాడు. అశ్వత్థనారాయణ ధోరణి నచ్చలేదు ఆదినారాయణకి. మరీ జవాబుదారీతనం లేదనిపించింది. శంకరం అశ్వత్థ కలిసి చదువుకున్నారు, కలిసి పెరిగారు. ఊళ్ళో వాళ్ళిద్దరూ ఒక జట్టు. ఓ రకంగా చెప్పాలంటే ప్రాణ స్నేహితులు కూడా. అయినప్పటికీ అతడికి ఫోన్ చేసిన విషయం తనకు చెప్పకపోవడం ఏమిటి అనిపించింది. ఎంతైనా కన్నతల్లికే కాదు, కన్నతండ్రికి కూడా ఢిల్లీకి రాజైన బిడ్డ చిన్నపిల్లవాళ్లాగానే కనిపిస్తాడు. కానీ అశ్వత్థ మాటల్లో దానికి విరుద్ధ ధోరణికి స్ఫురించింది. పైగా పొడిపొడిగా 4 మాటలు సంజాయిషీ కింద కాకుండా సమర్థింపుగా చెప్పేసి వెళ్ళిపోవటము అసలు రుచించలేదు. వెంటనే బయలుదేరి గోకవరం ప్రయాణమైపోయాడు ఆదినారాయణ. 11వ రోజు ఉత్తర కర్మలు ప్రారంభిస్తూ ఆదినారాయణ ఫోటో దగ్గర తలదీపం పెట్టాడు అశ్వత్థనారాయణ. కళ్ళలో నీళ్లు చిప్పిల్లాయి. గుండె బాధగా మూలిగింది. అప్పుడే తండ్రి పోయి 11 రోజులైంది. అసలు ఇంకా ఇంట్లోనే తిరుగుతున్నట్టు, తనతో మనవరాళ్ళు కాంచనార జ్యోతిష్మతితో మాట్లాడుతున్నట్లు అనిపిస్తోంది. బంధువులందరూ ఒక్కొక్కళ్ళే వస్తున్నారు. వాళ్ళందరినీ చెల్లి శిరీష, బావగారు పొడినవ్వుతో పలకరిస్తున్నారు. పక్కనే మేనల్లుడు రోహిత్, మేనకోడలు వకుళ నిలబడ్డారు. అందరి ముఖాల్లో దైన్యం కొట్టొచ్చినట్టు కనబడుతోంది. సరిగ్గా అప్పుడే ఫోన్ మోగుతున్న శబ్దం. వెతుకుతున్నాడు అశ్వత్థనారాయణ. తన సెల్ ఫోన్ తన జేబులోనే ఉంది. తీరా చూస్తే బల్లసొరుగులో ఆదినారాయణ ఫోన్ మోగుతోంది. ఆశ్చర్యం అనిపించినా వెంటనే బల్లసొరుగు తీశాడు. ఫోన్ అందుకున్నాడు. ఓ ముసలాయన ఫోటో, దాని కింద పామిడి నరసింహారావు అన్న పేరు ఆన్ చేసి హలో అన్నాడు అశ్వత్థనారాయణ.
క్షమించాలి బాబు, నా దగ్గర మీ నంబర్ లేదు, అందుకే నాన్నగారి నెంబర్కే రింగ్ చేశాను. ఆరోగ్యం బాగుండటం లేదు కాబట్టే అంత్యక్రియలకి రాలేకపోయాను. ఇప్పుడు అంతే, ఏం అనుకోకండి. మీ దుఃఖం పంచుకోలేకపోయాన్న బాధ ఎప్పుడూ ఉంటుంది. ఉంటాను బాబు. శిరీష్ని అడిగినట్లు చెప్పు. ఫోన్ కట్ అయింది. ఆదినారాయణ టచ్ స్క్రీన్ సెల్పై పెరట్లోని చెట్లు ఫోటో ఒకటి ప్రత్యక్షమైంది. వసంత ఋతువులో తీసుకున్నట్టుంది. పచ్చగా పూలతో కలకళ్లాడుతున్న చెట్లు, ముఖ్యంగా కడిమి చెట్టు ఎర్రని పూబంతులతో ముచ్చటగా ఉంది. చెట్టు నిండా పూలే. అశ్వత్థనారాయణ భోరున ఏడ్చేశాడు. అంతటి పచ్చదనాన్ని, ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పచ్చిగా తగలబెట్టిన పాపం అతందే. భోగి పండుగ నాడు పచ్చి కొమ్మలు కూడా మంటల్లో తగలబెడుతున్నప్పుడు వచ్చిన ఆలోచన అది. పెరట్లో చెట్ల కారణంగానే తండ్రి తనకు తన వాళ్లకు దూరంగా ఉంటున్నాడన్న పాడు ఆలోచన. వెంటనే శంకరానికి ఫోన్ చేశాడు. పండుగ నాడు తనకు కానుకగా తన తండ్రిని ఇవ్వమని అడిగాడు. మీ నాన్న నీ దగ్గరేగా ఉన్నాడు అన్నాడు శంకరం మాటకి కౌంటర్గా. ఇలా అతిథిలాగా కాదు, శాశ్వతంగా నా దగ్గరే ఉండిపోవాలి. ఆ పెరట్లో మొక్కలన్నీ పెట్రోల్ పోసి తగలబెట్టు, లేదంటే నీకు మీ గురువు మీద ఒట్టే అంటూ ఒట్టు పెట్టాడు. గోకరం వెళ్ళిన సాయంత్రమే ఫోన్ వచ్చింది, ఆదినారాయణ శాశ్వతంగా వెళ్ళిపోయాడని. అనుకోకుండా స్క్రీన్ని టచ్ చేశాడు అశ్వత్థనారాయణ. కాంటాక్ట్స్ ఓపెన్ అయిపోయి స్క్రీన్ పైన పచ్చని మద్ది చెట్టు ఒకటి వచ్చింది. దాని కింద పెద్దోడు అని రాస్తుంది. పెద్ద కొడుకు అర్జున్ని పెద్దోడు అని పిలిచేవాడు నాన్న. వెంటనే చిన్నోడు అని టైప్ చేశాడు. వెంటనే స్క్రీన్ పైన పెద్ద పెద్ద ఆకులతో నిండా రామచిలుకలతో రావి చెట్టు ప్రత్యక్షమైంది. ఉద్వేగాన్ని ఆపుకోలేక శిరీష అని టైప్ చేశాడు. ఈసారి స్క్రీన్ పైన నిండా పూలతో దిరిసిన చెట్టు, ధారగా కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఎడంచేత్తో కన్నీళ్లు తుడుచుకుంటూ రోహిత్ అనుకోవటం ఆలస్యం, ఎర్రని గుత్తులు గుత్తులుగా పూచిన మోదుగు చెట్టు, వకుళ పొగడ చెట్టు. అంటే నాన్న ఆ చెట్లలో తమను చూసుకుంటూ కాలం గడుపుతున్నాడనే విషయం అర్థం అవగానే నాన్ననే కాదు ఇంటిల్లపాదని తనే తగులబెట్టించాడన్న నేర భావనతో ముఖం కందిపోయింది. అన్ని మనిషి చెట్లు తగలబడిపోయాక బతికున్న తనపైన తనకే అసహ్యం వేసింది. గుమ్మంలో శిరీష పిలుస్తూనే ఉంది, అనయ్య అనయ్య. అశ్వత్థనారాయణ ప్రాణం భూమికి ఆకాశానికి మధ్య ఊగిసలాడుతూనే ఉంది.